Welcome to M G nine news. కోసిగిలో ఏపీయూడబ్ల్యూజే union అరవై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. సమాజంలో అన్యాయాన్ని అరికట్టి సమాజాన్ని చైతన్యవంతం చేయడానికి ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా వ్యవహరించే మీడియా రంగంలో పనిచేసే జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించడానికి ఏర్పడిన APUWJ Andhra Pradesh union of working journalist association ఆవిర్భ- ఆవిర్భవించి అరవై ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకుని అరవై తొమ్మిదవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న తరుణంలో కోసిగి మండలంలోని ఏపీయూడబ్ల్యూజే నాయకులు ఘనంగా ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఏపీయూడబ్ల్యూజే జిల్లా సహాయ కార్యదర్శి హనుమేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎస్ఐ హనుమంతరెడ్డి మాట్లాడారు. దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడిన ఏపీయూడబ్ల్యూజే యూనియన్ అరవై ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకుని అరవై తొమ్మిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్నందున ప్రతి ఒక్క జర్నలిస్టులకు హెల్త్ ఇన్సూరెన్స్ కల్పించే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ సభ్యులు శ్రీరామ్, సతీష్, ప్రభాకర్, లక్ష్మణ, యూసఫ్, మహమ్మద్, రంగస్వామి, ఘట్టం ఈరన్న, ఉమామహేశ్వరరావు, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
చిన్న విషయం జరిగినా, సార్ ఈ విధంగా జరిగింది, దాన్ని ఈ విధంగా ఇట్లా ఉందండి సార్, దాన్ని దాని మీద మీ వివరణ ఏమని అడిగితే ప్రతి ఒక్క చిన్న విషయానికి వాళ్ళు అడిగిన ప్రతి విషయానికి విసుక్కోకుండా సమాచారం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా అదే విధంగా మాకు కోఆపరేటివ్ చేయడం జరిగింది. ఈ మూడు నెలల నాలుగు నెలల కాలం.
ఏపీయూడబ్ల్యూజే స్వాతంత్రం వచ్చిన పదేళ్లకు మొట్టమొదటిగా రాష్ట్రంలో ఆవిర్భవించిన జర్నలిస్ట్ యూనియన్ ఏపీయూడబ్ల్యూజేనే. ఈరోజు దేశంలో పనిచేస్తున్న ఐజేయు ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్కు అనుబంధంగా పనిచేస్తున్న ఏపీయూడబ్ల్యూజేలో యూనియన్ నాయకులు నిరంతరం జర్నలిస్టులకు ఏ మూలన ఎక్కడ వారు రాసే కథనాలపైన, వారికి జరిగిన అన్యాయాలపైన ఈరోజు యూనియన్ పోరాడుతుంది. అలాగే కూటమి ప్రభుత్వానికి కూడా ఏపీయూడబ్ల్యూజే యూనియన్ తరఫున తెలియజేస్తున్నాం ఏమంటే, రాష్ట్రంలో పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ వెంటనే అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలి. అలాగే ప్రతి జర్నలిస్టుకు మూడు సెంట్ల స్థలం కేటాయించి ఇంటి నిర్మాణం చేపట్టాలి. అలాగే జర్నలిస్ట్ పిల్లలకు ప్రభుత్వ ఆ, ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలో వంద శాతం రి- ఆ, వంద శాతం.